పండు సోడా వెళ్తుందా?
రెండు గంటలు ఉన్నాయి. వెనక చూడండి ఒకసారి, కనిపిస్తుందా?
రెండు ఉన్నాయి, రెండు రెండు ఉన్నాయి.
కెమెరామ్యాన్ క్లియర్ చూపెట్టు.
కానొస్తున్నాయి ఆ వాటర్లో.
ఇగో
మారంపల్లిలో ఎంట్రీలో ఉన్నది గాంధీ. రెండు సందులు ఉన్నాయి.
ఎప్పుడు చూసారు పాము?
ఇప్పుడు ఇక్కడ అంతకన్నా ముందు చూడగానే ఫోన్ చేసాం.
మేము ఇక్కడ రోడ్ల బయట మేము అమ్మ చూసి వచ్చినాము.
వైర్ కింద ఉన్నదే, వైర్ కింద ఉన్నది, కింద రోడ్డు ఉన్నది, బుస్సు బుస్సు ఉన్నది.
అంటే
ఆ ఎర్ర బస్త కింద ఉంటుంది వైర్ కింద.
అమ్ములకు
చిన్నగా ఉన్నది కానీ అది
చిన్నవునా మస్తు మాడుతున్నది
నాకు బుస్సు వాడు భయపడాను మేము.
హ్యాండ్ గ్లోవ్స్ వేసుకోవాలి.
అమ్మ చూసి.
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు మనం ఫైనల్లీ వచ్చేసినాం నందిపేట నుంచి మారంపల్లి గ్రామానికి రావడం జరిగింది. సో మన ఫ్రెండ్ దత్తు అతను ఫోన్ చేసిండు. ఇది వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటి మెట్ల కింద ఒక Indian spectacled baby cobra snake ఉంది.
మెట్ల కింద.
సో గైస్ దాన్ని అయితే మనం ఇప్పుడు రెస్క్యూ చేస్తాము. బురగలు కొడుతున్నాడు పట్టుకొస్తుంది అన్నట్టు.
అదే అదే.
ఓయ్ నాకు చూడు పడగలేపింది. నా దగ్గర అన్న నా దగ్గరికి రాయాలి. అవు ఏమో తిన్నదే అమ్మా ఇది.
తిన్నదా?
ఏయ్ ఓయ్
లేవురా.
కడుపులో చూడు మంచి ఆహారం ఉన్నది.
అమ్మ
ఏయ్ జరిగి జరిగి అమ్మ కెమెరా.
మనకేడవుతుంది తీస్తే, తీస్తే మనకేడవుతుంది.
ఏయ్ చిన్న సైలెంట్.
నాన్న కంటాం బిడ్డ మొత్తం కప్పరాలు
ఏయ్ చిన్న సైలెంట్.
బుసచ్చ కప్పరమైంది అది. మనకేమైనా ఆగుతుంది అది. అమ్మ అయితే పోతావు.
గోధుమ తాసు అంటారు దీన్ని, గోధుమ గోధుమ తాసు అంటారు, గోధుమ తాసు. ఏం చిన్నగా ఉన్నది, మంచిగా ఉంది కదా.
చిన్న ఎర్ర పొడవుది.
ఏ
ఇక తిన్నదే కదా, తిన్న దొడ్డు ఉన్నది నాన్న.
అటు సంచిలో కింద వచ్చాను.
ఏ
మనం కాలేదు నమ్మమాట.
చిన్న ఏ
మన మధ్యలో తిన్నది మనం మధ్యలో ఉబ్బున చూడు, మధ్యలో ఉబ్బున చూడు, అది కరగలేదు.
మరి అదే ఏమో తిన్నది. మరి అది ఎలుక తిన్నది మరి.
దానికి అరగది. ఇక ఏ పాము అయినా సరే కానీ ఆహారం తిన్నదనుకో, కప్ప కానీ ఎలుకలు కానీ సొందెలుకలు కానీ తింటే అవిట్లకు డైజెషన్ కావన్నమాట. ఈ పాములకు డైజెషన్ సిస్టమ్ అనేది ఉండవు.
ఫోన్ లేదరా? ఫోన్ లేదా?
ఆ వీడియో మనకు వస్తుంది.
ఏది తిన్నా సరే కానీ వామిటింగ్ చేసేస్తాయి. Half an hour, one hour, one and half hour, two hours వరకు దాని కడుపులో ఉంచుకుంటాయి అవి. దాని తర్వాత అది తీసేస్తాయి. అది ఎట్లా మంచి యవ్వనంలో చూడు, చూడు ఎట్లా మంచి యవ్వనంలో ఉన్నది చూడు.
గ్లౌజ్ పెట్టుకో చేతికి.
వేసుకుంటా వేసుకుంటా.
అది ఎటు తిరుగుతాడో తిరుగుతుంది.
ఏ చిన్న
బూట్లు కూడా ఉంచుకోవాలి, బూట్లు కూడా ఉంచుకోవాలి.
బోట్లు ఉంటాయి కదా మనకు, బోట్లు లేని అసలు ఎలా. కానీ ఇక నువ్వు ఫోన్ చేస్తున్నావు రా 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 అని.
మాకు
ఇలాంటి టైంలోనే,
భయం,
అది ఆ
భయం.
మాకు భయము.
సామాన్లు బుస్సు బుస్సు అంటున్నది,
అంటే ఇలాంటి టైంలోనే జరగరంది జరుగుతుంది. సో జరగద్దు, అట్లాంటిది ఏం కావద్దు.
కావద్దు.
ఈ పాములో విచిత్రం ఏంటంటే ఒక ఒకటే కంఠం ఉంటుంది యాక్చువల్లీ, దీనికి రెండు కంఠాలు ఉన్నాయి. వెనక చూడండి ఒకసారి, కనిపిస్తుందా?
రెండు ఉన్నాయి, రెండు రెండు ఉన్నాయి.
కెమెరామ్యాన్ క్లియర్ చూపెట్టు.
కానొస్తున్నాయి.
ఇగో విచిత్రమైన కంఠం.
ఆ అడ్డంలో రెండు ఉన్నాయి,
ఏ చిన్న సైలెంట్ పెట్టా, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు నాకు? చూడు కంఠం చూడు అన్న, క్లియర్ కానీ క్లియర్ చేయి అన్న.
రెండు ఉన్నాయి ఇంకా.
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
మరి
నాకెందుకేమన్నది, నేను కూడా మనిషినే కదమ్మా.
మరి నువ్వు ఆడుకుంటున్నావు కాబట్టి మాకు మన
అది గ్లౌజులు ఉన్నట్లే.
पीछे से पूरा कवर, पूरा कवर सिक्स में निकाला, इनको निकाल, मैं नहीं आना उसमें। ఏ చిన్న సైలెంట్. డబ్బా తీసుకురండి ఒకటి
డబ్బా.
డబ్బుండి కంకుతో డబ్బా డబ్బా
డబ్బా.
కానీ పప్పు డబ్బా చూసినా?
సో గైస్, మీరు చూస్తున్నది ఇండియన్ కోబ్రా స్నేక్ ఇది.
డబ్బా డబ్బా
సో ఇండియన్ స్పెక్టికల్ అని ఎందుకు అని దీనికి పేరు వచ్చిందంటే, ఒక నిమిషం ఆగండి.
తెల్లడా?
స్పెక్టికల్ అని పేరు ఎందుకు వచ్చిందంటే, యాక్చువల్లీ ఇప్పుడు నేను చూడండి స్పెట్స్ పెట్టుకున్నాను కదా, సో దీన్ని ఇంగ్లీష్లో స్పెక్టికల్ అంటారు, దీని కంఠంని కూడా స్పెక్టికల్ అంటారు. నేను పెట్టుకున్న గ్లాసెస్ ఎట్లా ఉన్నాయి, బ్లాక్ కలర్ కదా, దీని కంఠం కూడా వెనక చూడండి సేమ్ అదే విధంగా ఉన్నది, గ్లాస్ గ్లాస్ పెట్టుకున్నట్టు.
ఏ నువ్వేం తీస్తావురా?
సో దాన్ని స్పెక్టికల్ అని అంటుంటారు.
తీస్తలేనే కొడుతుంచిన.
సో గైస్, దీంట్లో న్యూరోటాక్సిక్ వెనం ఉంటుంది. ఈ న్యూరోటాక్సిక్ వెనం ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే, మనకు స్నేక్ బైట్ అయిన తర్వాత మనకు యాంటీవెనం అనేది తయారవుతుంది కదా, ఆ యాంటీవెనం అనేది దీని యొక్క వెనం తోటి మనకి ఇస్తుంటారు అన్నమాట. సో నేను చాలా వీడియోస్లో కూడా చెప్పినా నేను, స్నేక్స్లన్నీ చంపద్దు, చంపుతూ పోతుంటే మనకు వచ్చేటి మెడిసిన్స్ రావు, చేసి చంపద్దు. మీ ఇళ్ళలో కనుక పొలాల్లో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే నాకు సమాచారం ఇస్తే నేను వచ్చి రెస్క్యూ చేసుకుంటాను, నందిపేట్ మండల్ సరౌండింగ్లో ఎక్కడైనా వెళ్తే. సో నిజామాబాద్లో అయితే మా స్నేక్ రెస్క్యూవర్ అంజద్ ఉన్నారు, కరీంనగర్లో అయితే మా జలీల్ స్నేక్ రెస్క్యూవర్ అతను ఉన్నాడు. ఇక ఆంధ్రాలో అయితే అక్కడక్కడ కూడా మా వాళ్ళందరూ ఉన్నారు స్నేక్ రెస్క్యూవర్స్. సో ఎక్కడ పాము వెళ్ళినా మాకు సమాచారం ఇస్తే మేము మీకు ఒక రెస్క్యూవర్ని అయితే మేము అరేంజ్ చేసి ఇస్తామన్నమాట. ఇది కప్పను ఎలుకను తిన్నది. సో ఇది మమ్మీ ఆంటీ వాళ్ళ ఇంట్లో లోపలికి వెళ్తున్నది. ఆంటీ గారు చూడంగానే వెంట భయపడి తలుపు పెట్టడం జరిగింది. అయితే బయటికి వెళ్ళి వచ్చేసి ఆ మెట్ల కిందకి వెళ్ళిపోయింది. మినిమం ఒక మూరెడు హైట్లో నిలబడ్డది. ఏ చిన్న సైలెంట్ బిడ్డ, ఎందుకు వాడికి లేపి కొడుతున్నావు బిడ్డ, సైలెంట్. డబ్బా తీసుకురండి,
అది అదేం తిన్నదో మనకు బయటకు వస్తుందా?
వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది అది. ఉదర్ సే
బయట తెప్పి మరి దాన్ని.
ఉదర్ సే
చెట్టు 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 కమ్మలేసుకుంటే తిన్నది.
పట్టాలు రెండు ఉన్నాయి ఎంకి.
కొన్ని రోజులు అలవాటు కాదు. ఏ టైం అన్నా ఇన్ టైం అత్తని చెప్పి ఫోన్ చేస్తే.
ఎంత బురుసు బురుసు అంటుంది. కప్ప తిన్నది
అప్ప
మళ్ళా బాబు మస్తు పెద్ద కప్ప తిన్నది.
బయటపడదు.
ఇప్పుడు హుషారైతుంది.
ఇంకోసారి చూడు.
తోడ పెద్దది తిన్నది అది.
ఏ సైలెంట్, చల్ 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 మూతి.
నీకు కప్పని నీ యొక్క సామాన్యం లేదు అది కప్ప.
ఈ మూత పలిగిపోయింది ఉన్నదే.
ఇంకా అది ఉండే ఇంకో ఇంకో చూడరా, మూత లేదు, వేరే లేదు.
నా వెళ్ళిపోదా, వెళ్ళిపోతుంది.
దానిలో ఎంత ఇది వెళ్ళిందంటే.
జై హింద్, జై భారత్. రైట్, అల్లా హాఫీజ్.